అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసంలో అడుగుపెట్టి 2 రోజులు అయితే శ్రావణ మాసంలో మనందరికీ తెలిసినటువంటి వ్రతము, అలాగే అతి రహస్యమైనటువంటి వ్రతము, స్త్రీలకు ఐదో తనాన్ని ఇచ్చేటువంటి వ్రతము మనందరికీ తెలుసు కూడా వరలక్ష్మి వ్రతము అని చెప్పి అనుకుంటాం. కానీ అంతకంటే గొప్పనైనటువంటి వ్రతము ఒక వ్రతం ఉన్నది. ఆ వ్రతం ఏమిటండి? మంగళగౌరి వ్రతము. ఈ యొక్క మంగళగౌరి వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి శ్రావణ మాసంలో అంటే, ముఖ్యముగా కేవలం శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలు మాత్రమే. అవి 5 వచ్చినా 4 వచ్చినా ఆచరించాలి. ఇంకొకటి, ఈ యొక్క మంగళవారాలు వివాహమైనటువంటి పుణ్య స్త్రీలు మాత్రమే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకుంటారు. అసలు ఈ యొక్క వ్రతాన్ని ఎలా ఆచరించాలి, అసలు ఈ యొక్క వ్రతానికి కావాల్సినటువంటి సామాగ్రి ఏమిటి అంటే, మామూలుగా మనందరికీ తెలిసినవే పసుపు, కుంకుమ, హారత కర్పూరం, అగరబత్తులు, ఒక్కలు, ఖర్జూరకాయలు, పండ్లని, తమలపాకులని. దీంట్లో విశేషం ఏమిటండి? శనగలు, ఇంకా ముత్తైదువుకు తాంబూలం. ముత్తైదువు అంటే మనందరికీ తెలియనటువంటి ఒక విషయం చెబుతాను. ఏమిటండి అంటే, ఈ యొక్క వ్రతాన్ని ఆచరించే వారికి కొంతమందికి 5 ముత్తైదువులు, మరికొంతమందికి 11 మంది ముత్తైదువులు ఉంటారు. 5 ముత్తైదువులు ఉన్న వాళ్ళకి నేను చెబుతున్నాను. 5 ముత్తైదువులు ఉన్నవాళ్ళు 5 తోరాలు, ఆ తోరాలకు 5 ముళ్ళు, అలాగే 5 జ్యోతులు. ఈ జ్యోతులు ఖచ్చితంగా ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరించినటువంటి స్త్రీ ఉంటుందో ఆ స్త్రీ మాత్రమే తినాలి. జ్యోతులు దేంతో చేసుకోవాలి? బియ్యం పిండితో చక్కగా ఆవు పాలు వేసుకొని, బెల్లము కొంచెం వేసుకొని, ఆవు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. చక్కగా దూది, మంచి దూది చూసుకొని ఆ దూదితో ఒత్తులు చేసుకొని దాన్ని దాంట్లో వెలిగించుకొని కాటుక పట్టుకోవాలి. ఇదంతా కూడా అయిన తర్వాత ఈ యొక్క 5 ముత్తైదువులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి సంవత్సరము కూడా కొంతమందికి పెరుగుతూ ఉంటారు. ఈ సంవత్సరం 5 చేసుకుంటే వచ్చే సంవత్సరం 10 మంది ముత్తైదువులు. అలా ఈ యొక్క వ్రతాన్ని 5 సంవత్సరాలు ఆచరించాలి. సరే, ఇకపోతే 11 మంది ముత్తైదువులు ఉన్న వాళ్ళ సంగతి చెబుతాను. 11 మంది ముత్తైదువులు ఉన్న వాళ్ళకి 11 పూర్ణబూర్లు, అలాగే 11 తోరాలు, 11 ముళ్ళు ఆ తోరాలకి. ఇకపోతే అమ్మవారి యొక్క నివేదన కూడా 11 ఉండాలి. శనగలు, వడపప్పు, చలివిడి ఇవన్నీ మనకు తెలుసు. ఈ యొక్క వ్రతము 5 సంవత్సరాలు ఆచరించిన తర్వాత ఉద్యాపన తీసుకోవాలి. ఉద్యాపన ఎలా చేయాలి అంటే, వివాహం అయ్యేటువంటి రోజు అంటే మన బంధువుల్లో మన కూతురికే అయి ఉండొచ్చు. మన కూతురు వివాహం చేసే సమయంలో వివాహ అనంతరం జీలకర్ర బెల్లము, మంగళసూత్రాలు, అలాగే తలంబ్రాలు, తదనంతరము హోమాలన్నీ కూడాను పూర్తి చేసుకున్నాక ఈ యొక్క వాయన దానం ఉంటుంది. ఈ యొక్క వాయన దానం ఇవ్వాలి. సరే, ఈ యొక్క వ్రతాన్ని ఎలా ఆచరించాలి అంటే, మొదటి సంవత్సరం ఆచరించిన తర్వాత రెండవ సంవత్సరం ద్వితీయ యజ్ఞం కాకుండా చూసుకోవాలి. అలాగే మొదటి వారం ఆచరించిన తర్వాత రెండవ వారం ద్వితీయ యజ్ఞం కాకుండా చూసుకోవాలి. ఒకవేళ కొంతమందికి మొదటి వారం చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే ఆ సంవత్సరము దాన్ని విడిచిపెట్టడమే. ఇంకొకటి, ద్వితీయ యజ్ఞం కాలేదు అంతా బాగుంది అనుకొని వ్రతం చేసుకుంటూ ఉంటే మనం మూడో వారానికి రాగానే జరగరానిది ఏదైనా జరిగితే ఆ యొక్క వ్రతాన్ని ఆపేసుకోవాలి. ఆపేసుకొని వచ్చే సంవత్సరంలో లెక్క వేసుకోవాలి. అంటే ఈ సంవత్సరం చేసుకున్నటువంటి వ్రతము మనకి చెల్లదు. ఈ విషయం మనము తెలుసుకోవాలి ముఖ్యముగా. మరి ఈ యొక్క వ్రతానికి కంపల్సరీగా మంగళగౌరీదేవి యొక్క వ్రతకల్పం ఉండాలి. ఇకపోతే అమ్మవారు గౌరీదేవి దగ్గరికి వస్తే గౌరీదేవికి చక్కగా కొంతమందికి కొమ్ము గౌరవం ఉంటుంది, మరి కొంతమందికి జంట గౌరవం ఉంటుంది. ఈ యొక్క గౌరీదేవి దగ్గర జాకెట్ ముక్కలు ఒక రెండు పెట్టుకొని చక్కగా గాజులు వేసుకుని ఈ యొక్క గౌరీదేవికి అర్చన చేసుకోవచ్చు. 30 రోజులు కూడా ఈ యొక్క గౌరీదేవికి అర్చన చేయాలి. ఈ వారం తీసి ఉద్వాసం చెప్పడానికి కుదరదు. 30 రోజులు కూడా పూర్తయిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని అమ్మవారిని సాగనంపాలి. ఈ యొక్క ఏదైతే మనం గౌరీదేవిగా పెట్టుకుంటామో ఆ గౌరీదేవిని ఈ 30 రోజులు కూడా అయిన తర్వాత సుమంగళిగా ఉన్నటువంటి స్త్రీ ఈ యొక్క పసుపుని రాసుకొని స్నానం చేయటం శ్రేయస్కరం. సరే, అసలు విషయానికి వచ్చేస్తే ఈ యొక్క మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తే మన ఇంట అశుభాలన్నీ కూడా తొలగిపోయి శుభాలు కలుగుతాయి. నరఘోషలు తొలగిపోయి మంచి ఇది కలుగుతుంది. ఉన్నటువంటి స్థాయి కంటే రెట్టింపు స్థాయికి వెళతారు. ఉన్నటువంటి డబ్బు కంటే ఎక్కువ డబ్బును సంపాదించుకుంటారు. ముఖ్యముగా ఈ యొక్క వ్రతాన్ని స్త్రీ యొక్క భర్త కోసము మాత్రమే చేస్తుంది. ఇది కేవలం శ్రావణ మాసంలోనే ఆచరించాలి. నేను ఈ యొక్క వ్రతానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడాను రేపు ఉదయం చేసుకుంటాను. ఆ యొక్క ఏర్పాట్లన్నీ కూడా వీడియో తీసి మీకు పెడతాను. అదేవిధంగా మీరందరూ కూడాను ఆచరించుకోండి. నేను వ్రతకల్పం కూడా మన యొక్క థంబ్నెయిల్ డిస్ప్లే మీద ఇస్తాను. దాంట్లో ఈ యొక్క వ్రతకల్పాన్ని చూసి మీరందరూ కూడాను ఆచరించుకోవచ్చు. స్వస్తి.